పది ఎకరాల భూమిలో పండిస్తున్న పద్దెనిమిది రకాల కూరగాయలు ఇక్కడ నా ముందు ఉన్నాయి. మొత్తం ఇరవై ఐదు రకాల కూరగాయలు రోజుకు వెయ్యి కేజీలకు పైగా దిగుబడి తీయాలనే లక్ష్యంతో గత ఆరు నెలలుగా ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పటికైతే రోజు ఐదు వందల కేజీలకు పైగా దిగుబడి తీయగలుగుతున్నామని ఈ పంట సాగు చేస్తున్న రైతు Venkata Ramana గారు చెప్తా ఉన్నారు. ఒకవైపు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా బెంగళూరులో ఉద్యోగం చేస్తూ వర్క్ ఫ్రమ్ హోమ్ కావడం వల్ల కొంత ఎక్కువ సమయం ఇస్తూ కూడా ఇక్కడ కూరగాయల సాగును పర్యవేక్షిస్తున్నానని చెప్తున్నారు. రోజుకు పదివేల రూపాయల నుంచి పన్నెండు వేల రూపాయల పంట ప్రస్తుతానికి మార్కెట్లో అమ్మగలుగుతున్నామని చెప్తున్నారు. రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలంలోని కిషన్ నగర్ గ్రామ సమీపంగా లీజు భూమిలో ఈ పంట సాగు చేస్తున్నారు. వారితో మాట్లాడి ఈ పంట సాగు కోసం మొత్తం ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు, ఎంతమంది మనుషులు ఇక్కడ పనిచేస్తున్నారు, ఇన్ని రకాల కూరగాయలు పండించి ఎక్కడ వీళ్ళు అమ్ముతున్నారు, మొత్తంగా ఎంత ఖర్చు పెట్టుకుంటే ఎంత ఆదాయం వస్తుంది, దీనికోసం మొత్తం ఎంత శ్రమ చేయాల్సి వస్తుందనే పూర్తి స్థాయి సమాచారం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు రాజేందర్ రెడ్డి. మనతో పాటు ఒకవైపు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ మరోవైపు మన వెనకాల కనబడుతున్న భూమిలో కూరగాయలు సాగు చేస్తున్న రైతు Venkata Ramana గారు ఉన్నారు. పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు?
గత ఐదు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను.
ఐదు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు.
ఐదు సంవత్సరాలు.
ఓకే, అయితే మళ్ళీ మీరు ఒకవైపు సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా కూడా పనిచేస్తున్నారు. అది అది ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు?
అవును, గత పదమూడు సంవత్సరాల నుంచి
పదమూడు సంవత్సరాలు. ఇప్పుడు కూడా జాబ్ చేస్తున్నారా? ఆహా, ఇప్పటికీ కూడా జాబ్ చేస్తున్నారు.
చేస్తున్నాను ఇప్పుడు కూడా.
ఇంకోవైపు కూరగాయల సాగు కూడా చేస్తున్నారు.
అవును.
ఇక్కడే చేస్తున్నారా? ఐదు సంవత్సరాల నుంచి వేరే చోట చేస్తున్నారు ఇంతకుముందు?
స్టార్టింగ్ కల్టివేషన్ వచ్చేసి ఒక పావు ఎకరంలో స్టార్ట్ చేసినాము.
పావు ఎకరంలో.
పావు ఎకరంలో స్టార్ట్ చేసినాము. దాని తర్వాత అన్నీ ఏమంటారు లీజ్ ల్యాండ్ లీజ్ తీసుకొని చేసినాము. తర్వాత హాఫ్ ఎకరు, తర్వాత టూ ఏకర్స్, ఫోర్ ఏకర్స్ అట్లా పెంచుకుంటూ వచ్చినాము. అన్నీ లీజ్ ల్యాండే. ఇప్పుడు పెద్ద ఎత్తులో చేద్దాం అది అని చెప్పి ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళ దగ్గర పది ఎకరాలు లీజుకి తీసుకొని, ఇది మొత్తం పది ఎకరాలు, ఇది మొత్తం ముప్పై ఐదు ఎకరాలు.
ఇది పది ఎకరాల మొత్తం?
దీంట్లో మనము ఇప్పుడు స్టార్టింగ్ పది ఎకరాలు తీసుకున్నాం లీజు లీజుకి తీసుకొని ఇప్పుడు దీంట్లో కల్టివేషన్ చేసి స్టార్ట్ చేసినాము.
పది ఎకరాలు లీజుకు తీసుకొని ఇందులో. ఓహో, ఓకే. అయితే అంతకుముందు పావు ఎకరం నుంచి మొదలు పెట్టుకుంటూ వచ్చినారు ఐదు సంవత్సరాల క్రితం.
అవును అవును.
అంటే మరి మీరు IT job చేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉన్నారన్నారు కదా, అంటే ఈ కరోనా లాక్డౌన్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చిన కాడి నుంచి చేస్తున్నారా?
లేదు, అంతకుముందు నుంచి చేస్తున్నాను నేను.
అంతకుముందు నుంచి. అంటే ఒకవైపు జాబ్ చేస్తూ ఎక్కడ చేస్తారు మీరు?
అంతకుముందు నుంచి. అవును,
హైదరాబాదా వేరే చోట? ఎక్కడ?
బెంగళూరులో చేస్తాను.
బెంగళూరులో.
బెంగళూరులో చేస్తాను నేను.
బెంగళూరులో చేస్తూ మరి ఎక్కడ చేసారు వ్యవసాయం స్టార్టింగ్లో?
ఇక్కడ బాలనగర్లోనే చేసినాను. బాలనగర్ దగ్గర ఉడిత్యాల విలేజ్లో స్టార్ట్ చేసినాం. అక్కడ మా సొంత ఊరు బాలనగర్.
అంటే మీ సొంత ఊరు బాలనగర్? ఆహాహా.
అక్కడ మా సొంత పొలం ఉంది, ఒక ఐదు ఎకరాలు. అది మామిడి తోట. దాంట్లో ఒక హాఫ్ ఎకర్ ఖాళీ ప్లేస్ ఉంటే దాంట్లో ఒక పావు ఎకరంలో స్టార్ట్ చేసినాం ఫస్ట్.
సో అట్లా step by step step by step చేసుకుంటూ.
అవును.
ఓకే, ఇప్పుడు మరి ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి? ఒకవైపు సాఫ్ట్వేర్ జాబ్ అంటున్నారు, ఎక్కడో బెంగళూరులో ఉద్యోగం అంటున్నారు, ఇక్కడ హైదరాబాద్కు వంద కిలోమీటర్ల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ షాద్నగర్ సమీపంగా కూరగాయలు సాగు చేస్తున్నారు కదా, ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అంటే నా వర్క్ మధ్యాహ్నము ఒకటిన్నరకు స్టార్ట్ అవుతుంది. సో నేనేం చేస్తాను అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను తొందరగా స్టార్ట్ అయిపోతాను. సో మధ్యాహ్నం వరకు ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటట్టు ప్లాన్ చేసుకొని చేస్తున్నాను నేను.
వర్క్ ఇక్కడ ఉదయం అంతా ఇది చేసుకొని ఆఫ్టర్నూన్ అంతా అంటే ఎక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు.
అవును, అవునండి.
ఓకే ఓకే ఇక్కడ సాగు చేయబట్టి ఎన్నాళ్ళు అవుతుంది?
ఇక్కడ ఈ మే నుంచి స్టార్ట్ చేస్తాము, సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ అవుతుంది ఇక్కడ.
ఈ పది ఎకరాల్లో ఇప్పుడు ఎన్ని పంటలు ఉన్నాయండి మన దగ్గర? ఇక్కడ చాలా కనబడుతున్నాయి కదా,
ఇప్పుడు ప్రజెంట్ ఒక దాదాపు పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై పంటలు దాకా ఉన్నాయి.
పద్దెనిమిది నుంచి ఇరవై రకాల పంటలు,
ఇరవై రకాల పంటలు ఉన్నాయి. యాక్చువల్లీ మొత్తం వచ్చేసి ఇరవై ఐదు రకాల పంటలు తీ తీయాలని టార్గెట్ పెట్టుకున్నాము.
ఇరవై ఐదు రకాల పంటలు తీయాలనేది టార్గెట్.
ఇరవై ఇరవై ఐదు రక టార్గెట్ అది. సో అది ఇంకొక వన్ టూ మంత్స్లో ఇరవై ఐదు రకాల పంటలు చేస్తాము.
ఓకే, ఈరోజైతే టమాటా కనబడుతున్నది, క్యాబేజీ ఉన్నది, బీన్స్ ఉన్నట్టున్నాయి, గోంగూర ఉన్నది, ఇంకే ఇంకా ఏమేమి ఉన్నాయి ఈరోజు? బెండకాయ ఉన్నట్టుంది వెనకాల.
బెండ ఉంది అంటే టమాటా, మిర్చి, వంకాయ, బెండ, చిక్కుడు, బీన్స్, బీర, కాకర, సోర, కీర, దొండ, ఎనిమిది రకాల ఆకుకూరలు.
ఆకుకూరలు కూడా చాలా రకాలు.
అవును, ఎనిమిది రకాల ఆకుకూరలు ఉన్నాయి.
సో ఇట్లా పద్దెనిమిది రకాల పంటలు ఈరోజు దిగుబడి తీస్తున్నారు.
అవును,
ఎంతెంత ప్లేస్లో వేసుకుంటారు? టమాటా ఉన్నది ఎంత ప్లేస్లో వేసుకుంటారు? బీన్స్ ఇప్పుడు మనం ఎదురుగా బీన్స్ ఉన్నది ఎంత ప్లేస్లో వేసుకుంటారు? ఇట్లా
టమాటా మిర్చి ఎక్కువ ఉంటుంది. ఇది అంటే ఆల్మోస్ట్ వన్ వన్ ఎకర్ వేసినాము.
ఓకే,
మిగతావన్నీ ఏం చేసినాము అంటే మీరు ఇక్కడ చూస్తే అన్ని ప్లాట్లను ఏమంటారు ఒక హాఫ్ ఎకర్, ఒక పదిహేను గుంటలు అట్లా డివైడ్ చేసినాము.
చిన్న చిన్న పీస్ వైజ్గా
చేసి దాంట్లో బెడ్లు వేసుకొని మల్చింగ్ బెడ్లు వేసి చేస్తున్నాము.
మల్చింగ్ వేసేసి. సో ఇది కొంత స్టేకింగ్ పద్ధతిలో పండిస్తున్నారు, కొంత నేల మీద వేసుకొని బీన్స్ లాంటివి, బెండ లాంటివి మామూలుగా పండిస్తున్నారు, కొన్ని షేడ్ నెట్ హౌసెస్ కూడా వేసుకున్నారు, గ్రీన్ హౌస్ లాంటివి కూడా. అట్లాంటివి ఎన్ని వేసుకున్నారు, ఎంతెంత ప్లేస్లో వేసుకున్నారు?
అవి అన్నీ పదహారు గుంటలన్నీ మూడు చే మూడు నెట్ హౌజులు వేసుకున్నాము. మూడు ప పదహారు గుంటలు ఒక్కొక్క ఒక్కొక్కటి పదహారు గుంటలు.
మూడు నెట్ హౌస్, ఒక్కొక్కటి పదహారు గుంటలు.
ఒక దాంట్లో ఏమంటారు ఆకుకూరల కోసమని ఒక నెట్ హౌస్ ఉంది. దాని తర్వాత టమాటా ఒకటి, యూరోపియన్ కుకుంబర్ ఒక దాంట్లో ఉంది.
ఓహో ఓకే, మూడు వేరు వేరు రకాలై కొంచెం ఎండకు తట్టుకోలేనివి ఏమైతుంటే సెన్సిటివ్ క్రాప్స్ అవన్నీ షేడ్ నెట్లో దాని కింద పెంచుతున్నారు.
అవును అవును.
అంటే అవి కూడా మీరు వేయించుకున్నవేనా? ఇవన్నీ మీరు
ఇవన్నీ దీంట్లో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మనము మేము చేసుకున్నాం.
మీరు డెవలప్ చేసుకున్నారు ఏది ఆరు నెలల కాలంలో?
అవును,
ఇప్పటి వరకు ఈ ఆరు నెలల కాలంలో ఈ పది ఎకరాల భూమిలో ఇన్ని రకాల పంటలు సాగు చేయడానికి అయితేనేది, ఆ గ్రీన్ హౌస్ల కోసం అయితేనేది, మొత్తం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు పెట్టుబడి?
మొత్తం ముప్పై ఐదు లక్షల రూపాయలు అయ్యిందండి.
ముప్పై ఐదు లక్షల రూపాయలు.
ముప్పై ఐదు లక్షల రూపాయలు.
ఎంతమంది మనుషులు పనిచేస్తున్నారు ఇక్కడ?
దీంట్లో ఆరు మంది పనిచేస్తారు.
ఆరుగురు.
అవును, మూడు ఫ్యామిలీలు, మూడు ఫ్యామిలీలు ఆరు ఆరు మంది పనిచేస్తారు.
అంటే మూడు ఫ్యామిలీల కొంతమంది లేడీస్ ఉన్నట్టున్నారు, బయట వాళ్ళే ఉన్నట్టున్నారు కదా,
వీళ్ళు మధ్యప్రదేశ్ వాళ్ళు
మధ్యప్రదేశ్ వాళ్ళు. మూడు ఫ్యామిలీలు ఇక్కడే ఉంటారా వాళ్ళు? ఉండడు వాళ్ళకి అకామిడేషన్ ఏర్పాటు.
ఇక్కడనే ఉంటారు. ఇక్కడనే మనం అకామిడేషన్ కల్పించినాం, ఇక్కడనే ఉంటారు వాళ్ళు, డే అండ్ నైట్ ఇక్కడనే ఉంటారు.
ఓకే, వాళ్ళు ఆరుగురు కాకుండా మీరు వచ్చి చూసుకుంటుంటారు.
అవును,
ఆహా, ఇప్పుడు ఈ ఈ ఈ పంట పండించిన తర్వాత ఎక్కడ తీసుకెళ్ళి అమ్ముతారు ఇవన్నీ జనరల్గా మరి?
యాక్చువల్ ఇక్కడ మన దగ్గరికి కస్టమర్స్ ఈ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు ఇక్కడనే వచ్చి తీసుకెళ్తారు. మనం రీసెంట్గా షాద్నగర్ దగ్గర టౌన్ షాద్నగర్ అనమాట. షాద్నగర్లో మనము ఈవినింగ్ ఒక ఫోర్ అవర్స్ స్టోర్ ఓపెన్ చేసినాము టెంపరీగా. సో అక్కడనే కస్టమర్స్ వస్తారు. యాక్చువల్లీ మేము ఏంటంటే ఇక్కడనే గ్రేడింగ్ చేసి ప్యాకింగ్ చేసి కస్టమర్స్కి హోమ్ డెలివరీ చేసే ప్రపోజల్లో ఉన్నాము. ఆ వర్క్ నడుస్తూ ఉంది.
అంటే ఎక్కడికి డెలివరీ చేస్తారు?
షాద్నగర్లో షాద్నగర్కి
అంత అంత మార్కెట్ ఉందా షాద్నగర్? చిన్న సిటీ కదా.
షాద్నగర్లో ఉంది. అంటే మన దగ్గర అంటే మేము ఎందుకంటే మామూలుగా ఫర్టిలైజర్ కొన్న కూరగాయలు ఎంత ఉంటే ఆల్మోస్ట్ సేమ్ అదే ప్రైస్లో ఒక ఫైవ్ టెన్ రూపీస్ వేరియేషన్స్తో ఇస్తాం కాబట్టి మేము ఫర్టిలైజర్స్ యూజ్ చేయము, అసలు యూజ్ చేయము.
అంటే మీరు ఫర్టిలైజర్ యూజ్ చేయరా అసలు పూర్తిగా?
గత ఐదు సంవత్సరాలకి వెళ్ళి కంప్లీట్ ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నాము.
అంటే ఎట్లా ఇప్పుడు రోగాలు తెగుళ్ళు వచ్చినప్పుడు ఎట్లా వాటిని కంట్రోల్ చేస్తారు మరి?
అంటే దీంట్లో ఆర్గానిక్లో కూడా చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అది హోమియోపతి కానివ్వండి, ఇప్పుడు సుభాష్ పాలేకర్ పద్ధతి కానీ, ఎంచోవాన్కి పద్ధతి కానీ, ఇట్లా అన్ని దాంట్లో నుంచి బెస్ట్ ప్రాక్టీసెస్ తీసుకొని మేము కస్టమైజ్ చేసుకొని చేస్తున్నాము.
ఆహా. ఎరువులు ఎరువులు ఏమి ఇస్తారు మీరు జనరల్గా?
ఎరువు మామూలుగా పశువుల ఎరువు, గొర్రెల ఎరువు వేస్తాము.
ఇవే వేస్తారు.
దాంతోపాటు వర్మి కంపోస్టు, ఇంకా వేపపిండి, కానుగ పిండి, ఆముదం పిండి ఇట్లా.
అంతకుముందు ఈ భూమిలో ఏ పంటలు పండించేవారు మరి?
అయితే ఈ ల్యాండ్ గత నలభై ఏళ్ళ నుంచి అసలు ఈ ల్యాండ్ కల్టివేషన్లోనే లేదనమాట, ఖాళీగా ఉండే.
ఆహా, ఖాళీగా. సో మీరు చేసుకోవడానికి కూడా అనుకూలంగా మంచి ల్యాండ్ దొరికింది.
మేము వచ్చి దీన్ని అవును అందుకే తీసుకున్నాం దీన్ని.
ఆహాహా, ఓకే. ఎంత అండి లీజ్ ఎంత? పది ఎకరాలు కదా
ఎకరాకి పదివేలు, సంవత్సరానికి ఎకరాకి పదివేలు.
సంవత్సరానికి? అంటే ఒక సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు లీజు.
అవును,
ఈ ఆరుగురు మనుషులు పనిచేస్తున్నారు అన్నారు కదా, వాళ్ళకి ఎంత నెలవారీ జీతాలా ఎట్లా వీళ్ళకి?
నెల నెల మంత్లీ శాలరీస్, అందరికీ మంత్లీ శాలరీస్ ఉంటాయి. ఇరవై ఐదు వేలు ఇస్తాము ఒకరికి ఫ్యామిలీకి.
ఫ్యామిలీకి ఇరవై ఐదు వేలు అంటే ఒక డెబ్బై ఐదు వేలు.
అవును, ఇంకా ఇంక్లూడింగ్ అన్నీ అన్నీ కలిపి ఇరవై ఐదు వేలు ఇచ్చేస్తాం.
మళ్ళీ వాళ్ళకు ఫుడ్ అట్లాంటివి ఏమైనా ప్రొవైడ్ చేయాలా? వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇచ్చేస్తారు. సో ఇట్లా వీళ్ళకు డెబ్బై ఐదు వేలు అంటే పన్నెండు ఒక తొమ్మిది పది లక్షల వరకు వీళ్ళకి ఖర్చు వస్తుంది మనుషులకి సంవత్సరానికి.
అవును అవును
ఒక లక్ష రూపాయలు ఇది వస్తుంది. ముప్పై ఐదు లక్షలు ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కే పెట్టుకున్నామని చెప్పినారు. అంటే ప్రధానంగా దేనికి అయింది ఖర్చు?
అవును. ఈ నెట్ హౌస్లకు ఒక్కోదానికి మూడున్నర లక్షల దాకా అయ్యింది. పందిరి
మూడు వేసుకున్నారు కాబట్టి పది లక్షల వాటికే పోయినాయి.
శాశ్వత పందిరి వేసిన దానికి ఒక మూడున్నర లక్షలు,
శాశ్వత పందిరి ఎంత భూమిలో వేసుకున్నారు?
ఎకరా పది గుంటల్లో వేసినాము, మూడున్నర నాలుగు లక్షలు అయ్యింది.
ఆహా, దానికి ఒక నాలుగు మూడు లక్షలు
డ్రిప్ దానికి ఒక మూడు నాలుగు లక్షలు అయ్యింది. రోడ్లు వేయించడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని, రూమ్లు మన ఎంప్లాయీస్కి.
ఉండడానికి, మీరు వచ్చిన ఎప్పుడైనా పని చేసుకున్న ఏదైనా ఉండడానికి.
అవును,
సో ఇట్లా ఇవన్నీ వేసుకోవడానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పెడుతున్నారు కదా. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి పంట తీసుకుంటున్నారు ఇక్కడ మీరు మొదలు పెట్టినాక?
ఇది సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయింది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ మంత్స్ అవుతుంది.
ఫోర్ మంత్స్ అవుతుంది. ఈ రోజుకు ఈ రోజు ఎన్ని ఎంత పంట వస్తుంది సుమారుగా?
ఫోర్ మంత్స్ అవుతుంది.
నిన్న కానీ నిన్న ఎంత వచ్చింది?
ఇప్పుడు ఆల్మోస్ట్ అంటే మన దగ్గర హాఫ్ టన్ పైన వస్తుంది ప్రతి డే, ఎవ్రీడే అన్ని అన్ని రకాలు కలిపి హాఫ్ టన్ పైన వస్తుంది.
అన్నీ కలిపి ఐదు వందల కేజీలు
ఐదు వందల కేజీలు వస్తుంది. యాక్చువల్లీ దీంట్లో అవుట్పుట్ అంటే మనం వేసుకున్న ఎస్టిమేషన్ ప్లాన్ ప్రకారం ఏది అంటే రోజు టన్ను పైన రావాలి అనమాట.
రోజుకు. ఏది పది ఎకరాల్లో చేస్తారు.
పది ఎకరాల్లో అన్ని రకాలు కలిపి రోజు టన్ను పైన వస్తు రావాలి.
ఇప్పుడు హాఫ్ టన్ వస్తుంది అంటే రోజుకు ఒక రోజు ఎక్కువ రావచ్చు, కొంచెం తక్కువ రావచ్చు కదా.
అవును.
మొత్తం అంతా మీరే ఓన్గా అమ్ముతున్నారా, హోల్సేల్గా కూడా ఇచ్చేస్తారా కొంతమందికి?
హైదరాబాద్ నుంచి ఆర్గానిక్ స్టోర్ వాళ్ళు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. వారంలో రెండు సార్లు, ప్రతి మంగళవారం శుక్రవారం వచ్చి వాళ్ళు తీసుకెళ్తారు. దాదాపు ఒక ఏడెనిమిది స్టోర్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు వాళ్ళే.
అంటే వాళ్ళకు మీరు మేము పంట పండిస్తున్నాం మా దగ్గర ఉందని చెప్పేసి మీరు అప్రోచ్ అయ్యారా, మీ దగ్గర ఏమైనా ఉందా అని వాళ్ళకి ఏమైనా తెలిసి వాళ్ళు అప్రోచ్ అయ్యారా?
మనమే ఏమంటారు, గత ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాం కాబట్టి తెలుసుకొని, ఎందుకంటే మన దగ్గర ఉన్న అడ్వాంటేజ్ ఏమి ఏదంటే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా కస్టమర్కి కానివ్వండి, స్టోర్ వాళ్ళకి కానివ్వండి, ఏమంటే ఒక ప ఒక్క దగ్గరికి వస్తే పదిహేను నుంచి పద్దెనిమిది రకాల పంటలు, వాళ్ళకి కూడా ట్రాన్స్పోర్టేషన్కి మిగతా ఖర్చులు తగ్గుతాయి.
పరిచయాలు ఉన్నాయి. అవును,
సో అట్లా మన దగ్గరికి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు.
మల్టీ క్రాప్స్ ఒకే చోట దొరుకుతున్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఈజీ అవుతుంది.
అవును, వాళ్ళు ఎక్కువ తిరగాల్సిన అవసరం ఉండదు, పది ఫాములు తిరగాల్సిన అవసరం ఉండదు.
ఓకే ఓకే సో అట్లా మీరు ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇది టమాటా ఉన్నదండి. మీరు టమాటా జనరల్గా మందులేసి పండిస్తే మార్కెట్లో ఈ రోజుకు ఈరోజు ఎంత నడుస్తుంది మీ టమాటా మార్కెట్లో?
ఈ మా ఈరోజు ఇప్పుడు బాక్స్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది మార్కెట్లో.
ఏది ఇరవై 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 ఒక ఇరవై ఐదు కేజీల బాక్స్ మీ మీద మీరా మీద
ఇరవై ఐదు కిలోల బాక్సు నాలుగు వందల రూపాయలు ఉంది. మేము జనరల్ మార్కెట్లో రేటు ఉంది.
అందరు రైతులు పండించినవి. మీరు ఎంతకి ఇస్తున్నారు మరి?
మేము హోల్సేల్లో అయితే ఇరవై రూపాయలకి ఇస్తాము, రీటైల్లో అయితే ఇరవై ఐదు రూపాయలకి అమ్ముతున్నాం.
అంటే వాళ్ళు ఇరవై కంటే పదిహేడు పదహారు రూపాయలు కేజీ వాళ్ళకి పడితే మీరు ఒక నాలుగు రూపాయలు ఎక్కువ మీద ఇచ్చేస్తున్నారు, అంతే కదా?
నాలుగు రూపాయలు. అవును అవును
అంటే మీరు ఆ నాలుగు వందలకు బాక్స్ ఇస్తే మీరు ఐదు వందలకు బాక్స్ ఇస్తున్నారు.
అవును.
ఒక నాలుగు రూపాయలు ఎక్కువ కేజీ మీద ఇస్తున్నారు. అన్నీ అంతేనా? కొంచెం సుమారుగా అన్నీ.
మ్యాక్సిమము ఒక ఫైవ్ టెన్ రూపీస్ వేరియేషన్ తప్ప పెద్ద వేరియేషన్ ఉండదు, సేమ్ అదే ప్రైస్లో ఇస్తున్నాము.
కొంతమంది రైతులు ఒక ఎకరము లేదా రెండు ఎకరాల్లో పంటలు ఈ ఆర్గానిక్ పద్ధతిలో చేద్దాము, ఎరువులు వాడకుండా పురుగు మందులు వాడకుండా చేద్దాం అనుకున్న వాళ్ళు మాకు దిగుబడి ఎక్కువ రావడం లేదు, మిగతా వాళ్ళతో పోల్చినప్పుడు మేము డబల్ రేటుకి అమ్ముకుంటేనే వర్కౌట్ అవుద్ది అనేది కొంతమంది చెప్తున్నారు.
అవును.
మరి మీకెందుకు ఆ పరిస్థితి లేకుండా పెద్ద మొత్తంలో చేయడం వల్లనే సాధ్యమవుతుందా?
ఆ పెద్ద మొత్తంలో ఇంతకుముందు మేము హాఫ్ ఎకర్లో చేసినప్పుడు కూడా సేమ్ ఇదే పద్ధతి, అంటే సేమ్ అమ్మడం రేటు పెద్ద వేరియేషన్ లేకుండా అమ్మినాం. పల్లెటూరులోనే మా దిగుబడి, మా స్పెషాలిటీ ఏమంటే దిగుబడి దిగు అంటే జనరల్గా ఆర్గానిక్ అనే పదం వినందడి అందరి ఒకటి ఏంటంటే దిగుబడి దిగుబడి రాదు, కాకపోతే వస్తుంది, కొద్దిగా పద్ధతిగా చేస్తే వస్తుంది.
దిగుబడి బాగా తీయగలుగుతున్నారు, దిగుబడి రాదు.
దానికి అంటే మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు ఎక్కడ పోషక లోపం లేకుండా చేస్తే దిగుబడి వస్తుంది.
కాయ కూడా మంచి నాణ్యంగానే ఉన్నది. కొన్నిసార్లు యాక్చువల్గా ఈ రసాయనాలు పురుగు మందులు ఇవి వాడకుండా చేసినప్పుడు నాణ్యంగా రాదు, షైనింగ్ ఉండదు అని అంటారు కదా.
అవును. మా దగ్గర టమాటాకి అంటే కస్టమర్లకి ఛాలెంజ్ చేసినాం అనమాట. అంటే ఒక కిలో టమాటాలు తీసుకొని పోయి పదిహేను రోజులలో ఒక్క కాయ పాడైనా మూడు కిలోలు ఇస్తాం అదని చెప్పి, ఒక్క కాడైనా మూడు కిలోలు ఇస్తాం అదని చెప్పి.
ఆహా, ఒక కాయ పాడైనా మళ్ళీ మూడు కేజీల రిటర్న్.
అదే మీరు అంటే మీరు ముందు నుంచి మొక్క స్టార్టింగ్ నుంచి మీరు కరెక్ట్ మేనేజ్ చేసి ఆర్గానిక్లో షెల్ఫ్ లైఫ్ ఉన్నంత మీకు కెమికల్ ఫార్మింగ్లో ఉండదు.
ఓకే, కెమికల్ ఫార్మింగ్లో తొందరగా పాడైపోతుంది,
తొందరగా మీకు మూడు నాలుగు రోజులకి కాయ మెత్తబడిపోతుంది, మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
వితౌట్ కెమికల్ ఫార్మింగ్లో ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో అట్లా మీరు అన్ని రకాల పంటలు కూడా అదే విధంగా పండిస్తున్నారు.
అవును
మార్కెట్లో దొరికే ఇతర పంటల వాటి ధరతో పోల్చినప్పుడు ఒక కేజీకి ఒక నాలుగు రూపాయల ధర మీద ఎక్కువ మీద ఇచ్చేస్తున్నారు.
అవును.
మీరు రీటైల్గా అమ్మే చోట ఎంత అమ్ముతారు? ఇప్పుడు టమాటా హోల్సేల్ ఇరవైకి ఇస్తున్నారు కదా, రీటైల్గా అమ్మే చోట
రీటైల్గా అమ్మే చోట ముప్పై రూపాయలకు అమ్ముతున్నాము.
ముప్పై రూపాయలకు. సరే, ఒక్కోసారి ఎక్కువ అమ్ముతారు, వేస్టేజ్ ఉంటుంది, అవి ఉంటాయి,
అది అంటే దగ్గర ఇప్పుడు మేము షాద్నగర్ దగ్గర ఉంది కాబట్టి మాకు ట్రాన్స్పోర్టేషన్ మిగతా ఖర్చులు తక్కువ కాబట్టి పెద్ద వేరియేషన్ లేదు. అది కొద్దిగా దూరం ఇప్పుడు హైదరాబాద్లో పెట్టి కొద్ది ఇంకో ఐదు పది రూపాయలు పెంచాల్సి వస్తుంది.
డబల్ అమ్ముకోవాల్సి వస్తుంది. అప్పుడు ట్రాన్స్పోర్ట్ చేయడం వల్ల కొంత ఖరాబ్ అయిపోతుంటాయి, అవి ఉంటాయి, అంత డ్యామేజ్ అవుతుంటాయి.
అవును అవును.
సో ఇట్లా ఇవి చేస్తున్నారు. అంటే మీ దగ్గర ఇప్పుడు ఈ న్యాచురల్ ఫార్మింగ్లో చేస్తున్నామని చెప్తున్నారు కాబట్టి ఆవులు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ ఏమీ లేదు, మా ఇంకొక పొలం ఉంది, అక్కడ ఉన్నాయి ఉంటారు. ఓన్లీ ఎరువు కోసము ఆవు మూత్రం కోసం అని చెప్పి మనం ఒక ఆరు ఆరు దేశీ ఆవులు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇంత చేస్తున్నప్పుడు రోజుకి ఎంత ఎన్ని డబ్బులు వస్తున్నాయండి? ఇప్పుడు ఐదు వందల కేజీలు వస్తున్నట్టున్నారా?
ఇప్పుడు present daily ten to twelve thousand వరకు రీచ్ అయినాము.
పది నుంచి పన్నెండు వేలు.
యాక్చువల్లీ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వచ్చినాయి. ఈ గత వన్ మంత్ నుంచి almost eight to to twelve thousand దాకా వచ్చింది.
ఏది అంతకుముందు స్టార్టింగ్లో కొత్త ఫాము ఇది డెవలప్ చేసినారు కాబట్టి తక్కువ డబ్బులు వచ్చినాయి,
స్టార్టింగ్ కొత్త ఫాము ప్లస్ అంటే యాక్చువల్లీ మేమేంటే ఇరవై ఐదు రకాలు ఒక్కసారి రావాలని ప్లాన్ చేసినాము. కాకపోతే కొన్ని వాతావరణ ఇబ్బందులు, పొలం కొత్త కావడం వల్ల ప్రాబ్లమ్స్తోని అన్ని మిస్ మ్యాచ్ అయిపోయి అట్లా కొద్ది ఇబ్బంది పడ్డాము.
కొన్ని క్రాప్స్ డ్యామేజ్ అయిపోయాయి,
ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఇంకొక టూ మంత్స్లో టార్గెట్ వచ్చేసి డైలీ ఒక ముప్పై వేల రూపాయలు దీంట్లో.
పంట తీయాలి.
అవును
సో అందులోంచి పెట్టుబడి పోను లాభం మిగులుతుంది, అది వేరే విషయం.
అవును.
కానీ మీరైతే ఫస్ట్ అయితే పంటని ఒక కనీసం ఒక రెండు టన్నుల వరకు పంట తీయాలి అనేది మీ టార్గెట్.
డైలీ వన్ టన్ వరకు, వన్ టన్ పైన.
వన్ టన్ పైన ఇరవై రూపాయలు కేజీ వెళ్ళినా కూడా మనకు ఇరవై వేలు ముప్పై వేల వరకు పర్ డే ఆదాయం ఇక్కడ జనరేట్ కావాలనేది మీరు టార్గెట్గా పెట్టుకున్నారు.
అవును అవును అవును.
ఇప్పుడు పది పన్నెండు వేలు వస్తుందని అన్నారు కదా, ఇప్పుడు ఖర్చులు పోను ఏమైనా మిగులుతుందా లేదా అక్కడికక్కడికి బ్యాలెన్స్ అవుతుందా?
ఖర్చుల వరకు సరిపోతుంది. ఏమంటారు ఇంకా ఇంకా అంత మేము ఎక్కువ మిగలటం లేదు. ఒక ముప్పై నలభై వేలు రోజులు ముప్పై నలభై వేలు మిగులుతున్నాయి నెలకి.
లాభాలు మిగిలే ఏది నెలకి?
అన్ని ఖర్చులన్నీ పోగా అంటే ఖర్చులు మనం అంటే ఫస్ట్ టూ త్రీ మంత్స్ ఖర్చులన్నీ మన పైన పడుతుండే.
నెలకి
ఇప్పుడు ఆ ఖర్చులు మన పైన పడకుండా నెలకి ఇంకొక ముప్పై నలభై వేలు మిగులుతున్నాయి మిగులుతున్నాయి
మిగులుతున్నాయి. సో మీకు ఇరవై వేలు దాటి రోజువారీ ఆదాయం ముప్పై వేలకు పోయినప్పుడు అప్పుడు మీకు నెలకు ఒక రెండు లక్షలు మూడు లక్షలు అట్లా రావడానికి అవకాశం మిగులుతాయి కదా.
తప్పకుండా తప్పకుండా మిగులుతాయి మిగులుతాయి.
అప్పుడు కానీ మీరు పెట్టుకున్న పెట్టుబడి తిరిగి రాదు.
అవును అవును.
ఎన్ని సంవత్సరాలు లాంగ్ లీజ్ మాట్లాడుకున్నారు ఈ భూమిని?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు. సో ఐదు సంవత్సరాల వరకు మీరు ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేసుకునేవన్నీ కూడా వాడుకోవచ్చు.
అవును.
వాటర్ ఉన్నాయండి సఫిషియెంట్గా ఇక్కడ?
సఫిషియంట్ వాటర్ ఉన్నాయి, బోర్ వాటర్
బోర్ వాటరేనా? మొత్తం అంతా కూడా డ్రిప్ పద్ధతిలోనే వాటర్ ఇస్తారు.
మొత్తం మొత్తం డ్రిప్ వేసినాము,
ఓకే, ఎరువుల అప్లికేషన్ కూడా డ్రిప్లోనే ఇస్తారా?
అవి డ్రిప్ త్రూ జరుగుతుంది.
పశువుల పేడ ఇవే ముందే వేసుకుంటారు.
ముందే వేసి బెడ్ ప్రిపేర్ చేసేటప్పుడే అప్పుడే వేస్తాము అన్ని వేయాల్సిన ఎరువులన్నీ. తర్వాత ఏమైనా ఉంటే మేము మొత్తం డ్రిప్ వెంచర్ ద్వారా ఇచ్చేస్తాము.
ఓకే ఓకే ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఈ పది ఎకరాలు, అంతకుముందు అయితే ఇంత పెద్ద మొత్తంలో చేయలేదు కదా, ఈ పది ఎకరాలు చేస్తున్న ఈ ఆరు నెలల అనుభవం ఏం చెప్తుంది?
అవును.
బాగుందా? రిస్క్ ఎక్కువ ఉందా? లాభం తక్కువ ఉందా? పర్లేదు మంచిగానే ఉందా?
కూరగాయలలో రిస్క్ ఏముండదు డెఫినెట్గా, అంటే నష్టం అయితే పోరు ఒకసారి కాకుండా, ఎందుకంటే ఫాస్ట్గా వచ్చేది. మీరంటే ఒక పంట నష్టపోయినా కూడా మళ్ళీ నలభై ఐదు రోజులలో మళ్ళీ మీరు రికవర్ రికవర్ కావచ్చు.
ఇంకో పంట వస్తుంది,
కాబట్టి మొత్తం అంటే జూన్ టు జూన్ మీరు తీసుకుంటే మీరు నష్ట నష్టం అయితే పోరు, నష్టం అనేది ఉండదు, నష్టం అనేది ఉండదు ఒకసారి.
నష్టం అనేది ఉండదు. ఇది భూమిని నమ్మి చెట్టు పెడితే నష్టపోవడం, లాభం ఒకసారి ఎక్కువ రావచ్చు, ఒకసారి పెట్టుబడి వరకే రావచ్చు.
అవును,
మీరు కూడా కొన్ని క్రాప్స్ ఏవో ఫెయిల్ అయినాయి, మేము అనుకున్నాం ఇరవై ఐదు వేలు పంట ఇప్పటికి రావాలి అని అనుకున్నాం, రాలేదు. ఒకేసారి ఇరవై ఐదు పంటల దిగుబడి ఉండాలని అనుకున్నాం అన్నారు. ఏమేమి పంటలు ఫెయిల్ అయినాయి అట్లా మీకు?
అట్లా మాకు యూరోపియన్ ఆకుకూరలు ఎక్కువ ఇబ్బంది పెట్టినాయి. అంటే మాకు మేజర్ ఇన్కమ్ సోర్స్ వచ్చేసి ఆకుకూరలు.
ఆహా.
ఆకుకూరలు కాకపోతే ఏమైందంటే నలభై ఏళ్ళు ఒక దాదాపు అంటే భూమి ఏం చేయకపోవడం వల్ల దీంట్లో ఈసారి క్యాటర్పిల్లర్ ప్రాబ్లం ఎక్కువ ఉండే. సో అట్లా క్రాప్ టూ టైమ్స్ డ్యామేజ్ అయ్యింది.
ఓ
దాంతో మేజర్గా ఇబ్బంది పడ్డాం. అదే క్యాటర్పిల్లర్ నేను టమాటోలో కూడా ఇబ్బంది పెట్టింది. సో దానివల్ల ఏమైనాయి అంటే అన్నీ మిస్ మ్యాచ్ అయిపోయినాయి.
ఓకే.
ఒకసారి వచ్చేది పోయి ఒకసారి ఒక నెల కొన్ని ఒక ఐదు రకాలు, ఇంకొక నెల ఐదు రకాలు, అట్లా అన్నీ మిస్ మ్యాచ్ అయిపోయినాయి.
సో ఇప్పుడు అవి సెట్ అయినాయి అండి ఆ ప్రాబ్లమ్స్
ఇప్పుడు అన్నీ ఆల్మోస్ట్ అన్ని పద్దెనిమిది రకాలు సెట్ అయిపోయినాయి. ఇంకొక ఏడు ఇంకొక ఏడెనిమిది రకాలు, ఇంకొక నలభై ఐదు రోజులు టైం పడుతుంది.
స్లోగా ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవాలి. ఇంకా నలభై ఐదు రోజులు ఇది ఇవన్నీ రావడానికి.
నలభై
అంటే ఏ సీజన్లో అయినా కూరగాయల సాగు చేస్తూనే ఉంటారా మీరు? ఎండాకాలంలో ఏమైనా తగ్గుతుందా మీ దగ్గర ఈల్డింగ్?
ఎండాకాలంలో రకాలు తగ్గుతాయి కానీ ఈల్డ్ ఏం తగ్గదు.
ఆల్రెడీ నెట్ హౌస్లు కూడా వేసుకున్నారు కాబట్టి కొంచెం టెంపరేచర్ని కంట్రోల్ చేస్తారు.
అవును, అందుకే అవును.
సో అట్లా దాంట్లో కూడా తీస్తారు. ఇప్పుడు ఈ ఆరుగురు మనుషులైనా రోజు ఇన్ని పంటలు కోయాలి ఐదు వందల కేజీల పైన అంటే ఇంకా బయట నుంచి ఏమైనా కూలీలను తీసుకుంటారా?
లేదు, అది అందుకే ఏం చేస్తాము అంటే అంటే ఒక్కసారి కోయకుండా మామూలుగా అంటే రైతులు ఏం చేస్తారంటే వారంలో ఒక్కసారి రెండు సార్లు తీసి మార్కెట్కి తీసుకొని పోతారు. ఆ రోజు అంటే ఒక టన్ను ఎక్కువ మొత్తంలో కోయాలంటే ఎక్కువ మొత్తంలో కూలీలు అవసరం పడతారు.
అవును.
మేము దాన్ని ఆ కూలీల ఖర్చు తగ్గించడానికి ఏం చేస్తాము అంటే మేము రోజు కొద్ది కొద్దిగా హార్వెస్ట్ చేస్తూ ఉంటాము. సో ఉన్న వాళ్ళతో అడ్జస్ట్ అయిపోతుంది అనమాట.
ఆహా. ఓకే. అంటే టమాటా ఈరోజు ఎర్ర ఎర్రగైనవి మాత్రం ఈరోజు కట్ చేస్తారు, రేపటికి మళ్ళీ కొన్ని ఉంచ ఉంచుకుంటారు, రేపు తెంచుతారు అట్లా.
అవును, రేపటికి ఉంటుంది. దానివల్ల ఏంది అంటే మన కస్టమర్స్కి కూడా ఏ రోజు తెంపిన పంట ఆ రోజు వాళ్ళకి ఇచ్చేస్తాము, ఫ్రెష్గా ఉంటుంది. అంటారు మనకు కూడా ఫీడ్బ్యాక్ బాగుంటుంది. ఇక్కడ మనకు అంటారు ఎంప్లాయీస్, మన దగ్గర ఉన్న ఎంప్లాయీస్ని కూడా ఉన్న వాళ్ళతోని స సరిపెట్టుకోవచ్చు.
సరిపించుకుంటున్నారు. ఇప్పుడు స్టోర్ ఎట్లా, అక్కడ ఎవరైనా వేరే వాళ్ళని పెట్టిండ్రా మరి మెయింటెనెన్స్?
ఏం వీళ్ళే వెళ్తారు సాయంత్రం ఒక త్రీ అవర్స్.
ఇక్కడ కూర్చొని అమ్ముకొని వచ్చేస్తారు.
అవును
ఇక్కడ ఉన్న వాళ్ళే అక్కడికి కూడా వెళ్ళొస్తారు.
అవును.
ఓకే. సో మొత్తానికైతే ఈ మనుషులతోటే ఎక్కువ మంది మనుషులు అవసరం లేకుండా మేనేజ్ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఈ ఈ ఫెస్ట్ మేనేజ్మెంట్ కానీ ఇలాంటివన్నీ మీరే చూసుకుంటారా, ఇంకెవరైనా పర్చేషన్ ఉంటుందా, వీళ్ళే చూసుకుంటుంటారా?
లేదు, నేనే చేస్తాను. ఏమి దాంట్లో ఏం చేస్తాము అదంటే ఇది పెట్టేటప్పుడే మేము అదంటే దీని ఒక కంప్లీట్ ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా తయారు చేసుకొని ఏ రోజు ఏమేమి పనులు చేయాలి, ఏమేమి ఎట్లా అంటే న్యూట్రిషన్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ప్లస్ అన్ని క్యాలెండర్ లాగా ప్రిపేర్ చేసుకొని చేస్తాము.
క్యాలెండర్ ప్రిపేర్ చేసుకొని
ఆ రోజు ఖచ్చితంగా ఏది చేసినా చేయకుండా ఖచ్చితంగా న్యూట్రిషన్ ఇచ్చేది పెస్ట్ కంపల్సరీ ఇచ్చేస్తాము.
ఇచ్చేస్తారు ముందు.
సో దానివల్ల పెద్ద ఇబ్బంది ఉండదు. అది కాకుండా మీకు ఎర్ర పంటలు, రక్షక ఆకర్షణ పంటలు అట్లా యాక్చువల్లీ ఇక్కడ ఉండే
ట్రాప్ క్రాప్స్ చుట్టూ బంతి లాంటివి అట్లాంటివి ఇక్కడనైతే లేవు ఇప్పుడు,
బంతి బంతి మొక్క ఇప్పుడు అయిపోయింది మొత్తం. మొన్న మొత్తం తీసి వేయించాము, మళ్ళీ వేయాలి.
మళ్ళీ వేస్తారు.
మొత్తం చుట్టూ బంతి ఉంటుండే, తర్వాత సైడ్కి మీకు మొక్కజొన్న ఉండే స్వీట్ కార్న్ వేస్తుంటే మేము.
ఆహాహా.
సో దాంతో అడిషనల్ వెరైటీ యాడ్ అవుతుంది, అడిషనల్ ఇన్కమ్ ఇన్కమ్ ఉంటుంది.
ఇన్కమ్ కూడా వస్తుంది. సో అట్లా పెస్ట్ని కంట్రోల్ చేసుకునేందుకు కూడా రకరకాల జాగ్రత్తలు ముందే క్యాలెండర్ ప్రకారం ఫాలో అవుతుంటారు.
అవును,
ఓకే, మొత్తానికైతే ఇంకా పూర్తి స్థాయి లాభాల్లోకి రాలేదు. మంచి దిగుబడి పెరిగితే మాత్రం మీరు లాభాల్లోకి వచ్చే అవకాశం ఉంది.
ఖచ్చితంగాను
గతంలో ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇది కాకముందు అప్పుడు పర్లేదని మంచి లాభాలు వస్తుండే వస్తున్నాయి కాబట్టి ఇది పెంచారు కావచ్చు.
అప్పుడు వస్తుండే. ఎందుకంటే చిన్న ప్లేస్. అవును, పెంచినాము, అది చూసే పెంచినాము.
ఓకే ఓకే అండి, రైట్, thank you.
Okay.
ఇది Venkata Ramana గారు చెప్తానది. వీళ్ళు ఇక్కడ మొత్తం పది ఎకరాల్లో గత ఆరు నెలలుగా అనేక రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. మొత్తం ఇరవై ఐదు రకాల పంటల నుంచి ఒక వెయ్యి కేజీలు అంటే ఒక టన్నుకు పైగా దిగుబడి ప్రతిరోజు తీయాలనేది మా లక్ష్యంగా ఇక్కడ ఈ వ్యవసాయాన్ని చేస్తున్నాం. అయితే అంతకంటే ముందు ఈ భూమి చాలా సంవత్సరాల పాటు ఖాళీగా ఉండడం, అదేవిధంగా కొంత వాతావరణ పరిస్థితులు కూడా మాకు సహకరించకపోవడం వల్ల కొన్ని రకాల పంటల్లో మాత్రం మేము ఫెయిల్ అయ్యాం. కానీ ఇప్పుడు ఒక పదిహేడు పద్దెనిమిది రకాల పంటలు రోజు పంట కోసి మార్కెట్కు పంపిస్తున్నాం అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎక్కడ కూడా రసాయనాలు వాడకుండా పూర్తిగా సహజమైన పద్ధతిలో ఉన్న ఎరువులు, పురుగు మందులు అట్లాంటివి వాడుకుంటూ ఈ పంటల దిగుబడి అంతా కూడా చేస్తున్నాం. పర్వాలేదు, మంచి దిగుబడులే వస్తున్నాయి. ప్రస్తుతానికైతే రోజుకు సుమారు అన్ని రకాల వెరైటీలు కలిపి ఒక ఐదు వందల కేజీల వరకు దిగుబడి తీయగలుగుతున్నాం. దీని నుంచి సగటున పది పన్నెండు వేల రూపాయల ఆదాయం అయితే మాకు వస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఈ పంటలు సాగు చేయడానికి ఆరు నెలల క్రితం ముప్పై ఐదు లక్షల రూపాయల వరకు పెట్టుబడిగా పెట్టి ఇక్కడ ఈ పది ఎకరాల్లో ఆ పంటల సాగు మొదలు పెట్టామనేది Venkata Ramana గారు చెప్తా ఉన్నారు. ముప్పై ఐదు లక్షల రూపాయల్లో ప్రధానంగా మూడు నెట్ హౌజులు వేసుకున్నారు వీళ్ళు. ఒక్కొక్కటి పదహారు గుంటల విస్తీర్ణంలో వేసుకున్నారు. ఒక్కొక్క దానికి మూడు మూడున్నర లక్షల రూపాయల వరకు ఖర్చు అయిందంటే సుమారు పది లక్షల రూపాయలు ఆ నెట్ హౌజులకే ఖర్చు చేసుకున్నారు. దాని తర్వాత ఒక ఎకరం కంటే కొంత ఎక్కువ భూమిలో శాశ్వత పందిరి వేసుకున్నారు. దానికి ఒక మూడు మూడున్నర లక్షల రూపాయల వరకు ఖర్చు చేసుకున్నారు. అవి పోతే మిగిలినవన్నీ కూడా ఈ నేల దున్నకాలు అయితేనేంది, వా డ్రిప్పు లైన్లు వేసుకోవడము, అదేవిధంగా ఈ దారులు చేసుకోవడము, ఈ మన వెనకాల కనబడుతున్నట్టుగా టమాటాలు స్టేకింగ్ వేసుకోవడానికి కర్రలు, ఇట్లాంటి అన్ని మెటీరియల్స్ కలుపుకుంటే మొత్తం ఎరువులు అయితేనేంది అవి ఇవి అంతా కలుపుకొని ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఉండడానికి కోసం వేసుకున్న రూములు అయితేనేంది వాటన్నిటితో కలుపుకొని ముప్పై ఐదు లక్షల రూపాయల పెట్టుబడితోటి ఇక్కడ వ్యవసాయం మొదలు పెట్టామనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పటికైతే ఈ మధ్య కాలంలోనే పది పన్నెండు వేల రూపాయలు ప్రతిరోజు వచ్చే స్థాయికి చేరుకున్నాం. అంతకంటే ముందు నాలుగు ఐదు వేల రూపాయలు మాత్రమే వచ్చాయి. ఇక మున్ముందు ఇంకొక నలభై ఐదు రోజులు లేదా రెండు నెలలు గడిస్తే ఇరవై ఐదు రకాల పంటలు రోజుకు ఒక వెయ్యి కేజీలకు పైగా దిగుబడి తీసే స్థాయికి అయితే మేము తీసుకెళ్లే నమ్మకంలో మాకు కలిగింది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఎండాకాలంలో కూడా దిగుబడి తీసే విధంగా నెట్ హౌజ్లు ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఒక నెట్ హౌస్లో పూర్తిగా ఆకుకూరలు సాగు చేస్తున్నాం అనేది చెప్తున్నారు. ఇంకొక నెట్ హౌస్లో కొంచెం వాతావరణాన్ని తట్టుకోలే లేని ఏకైతే పంటలు ఉంటాయో వాటిని సాగు చేస్తున్నాం అనేది కూడా చెప్తున్నారు. ఈ రకంగా సాగు చేస్తున్నప్పుడు ఇక్కడ మొత్తం ఆరుగురు మనుషులు, అంటే మూడు కుటుంబాలు మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళని పెట్టుకున్నామని చెప్తున్నారు. ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయల నెల జీతము. అదేవిధంగా ఇక్కడ ఈ భూమికి ఎకరానికి సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున మొత్తం ఒక లక్ష రూపాయల సంవత్సరం లీజు చెల్లిస్తే దీన్ని చేసుకుంటా ఉన్నారు. వారు ఒకవైపు బెంగళూరులో జాబ్ చేస్తున్నారని చెప్తున్నారు. బెంగళూరు అంటే ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటుంది, కాకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ నడుస్తుంది కాబట్టి మధ్యాహ్నం టైంలో ఆఫీస్ పని చూసుకుంటూ ఉదయం అంతా కూడా వ్యవసాయాన్ని పర్యవేక్షిస్తుంటారనేది వాళ్ళు చెప్తున్నారు. ఈ పంటలన్నీ కూడా సహజ పద్ధతిలో పండిస్తున్నాము, ఎక్కువ రసాయనాలు ఏవి వాడటం లేదు కాబట్టి ఇవన్నీ కూడా హైదరాబాద్లో ఉండే ఆర్గానిక్ స్టోర్ల వాళ్ళతోటి పక్క పరిచయాలు ఉన్నాయి. మొత్తం ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి సో వాళ్ళకు కొంత ఇస్తున్నాం. దాంతోపాటుగా మేము షాద్నగర్లో ఒక స్టోర్ ఓపెన్ చేసి ఆ స్టోర్లో కూడా దీన్ని విక్రయిస్తున్నామని చెప్తున్నారు. మా సాధారణంగా రసాయనాలు వాడి కెమికల్ ఫార్మింగ్లో సాగు చేసే రైతులు ఇస్తున్న ధర కంటే కూడా ఏ పంట తీసుకున్నా ఒక నాలుగైదు రూపాయలు మాత్రమే కేజీకి అదనంగా ధరతో మేము ఇస్తున్నాం. ఆ ధరతోటే హోల్సేల్గా తీసుకెళ్ళే వాళ్ళు తీసుకెళ్తున్నారు. రీటైల్గా ఇవ్వాలనుకుంటే అందుకు అదనంగా కొంత సగం అమౌంట్ పెంచుకొని మేము ఇక్కడ అమ్ముతున్నాం అనేది వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఇంకా పూర్తి స్థాయిలో లాభాల్లోకి రాలేదు. నెలకు ఒక ముప్పై వేలు నలభై వేలు ఇది ఒక ఒకటి రెండు నెలల నుంచి మిగులుతున్నాయి. అంతకంటే ముందైతే ఇంకా మేము చేతుల నుంచి వేసుకోవాల్సిన పరిస్థితులే ఉండేవి. మున్ముందు ఇంకా దిగుబడి పెరిగితే మంచి ధరలు కూడా కలిసి వస్తే మంచి లాభాలు రావడానికి అయితే అవకాశం ఉందనేది Venkata Ramana గారు చెప్తున్నారు. కాకపోతే వాళ్ళు చేసింది ఒకటే, ముందుగా ఐదు సంవత్సరాల క్రితం పావు ఎకరం భూమిలోనే ఈ సాగు మొదలుపెట్టారు. మెల్లమెల్లగా అనుభవాన్ని పెంచుకుంటూ విస్తీర్ణాన్ని పెంచుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఇప్పుడు పది ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ముప్పై ఐదు ఎకరాల భూమి ఉందని కూడా చెప్పారు. మున్ముందు ఇంకా దీన్ని కూడా విస్తరించాలి అనే ఆలోచనలో కూడా ఉన్నామనేది వాళ్ళు చెప్తున్నారు. ఇన్ని రకాల కూరగాయలు ఒకే చోట దొరుకుతున్నాయి కాబట్టి ఆర్గానిక్ స్టోర్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆసక్తిగా మా దగ్గరికి వచ్చి తీసుకెళ్తున్నారు. ఒకటి రెండు వెరైటీలు మాత్రమే సాగు చేసినప్పుడు ఈ రకంగా మార్కెట్ చేసుకోవడానికి అవకాశం ఉండకపోయేది అనేది వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. అదేవిధంగా పంట కోతలో కూడా మేము చాలా జాగ్రత్తలు పాటిస్తున్నాం. ఏ రోజుకు ఆ రోజే పంట కోస్తున్నాం. చాలామంది వారం రోజుల్లో ఒకసారి లేదా రెండు సార్లు ఆయా పంటల తీరును బట్టి కోసి మార్కెట్కు తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు ఒకేసారి హోల్సేల్లో అమ్ముకోవాల్సి ఉంటుంది కాబట్టి దానికి ధర ఎక్కడం కానీ తగ్గడం కానీ చాలాసార్లు జరుగుతుంటాయి. అదేవిధంగా మనుషులు కూడా ఎక్కువ మంది అవసరం పడతారు. ఏ రోజుకు ఆ రోజు ఎంత పంట ఉంటే అంత పంట ఉదయం నుంచి సాయంత్రం వరకు కోసి మార్కెట్లో అమ్ముతున్నాం కాబట్టి కూలీలను కూడా బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడ ఉన్న ఆరుగురు మనుషుల ద్వారానే ఈ పనులన్నీ మేనేజ్ చేసుకోగలుగుతున్నామని చెప్తున్నారు. వాళ్ళు చేస్తున్న పని అయితే చాలా గొప్పది. ఎందుకంటే ఒకవైపు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ మరోవైపు మట్టిలో ఈ వ్యవసాయం పర్యవేక్షిస్తూ ఇదంతా చేయించడం అంటే అంత ఆషామాషిగా అయ్యేది కాదు. వారికి అనుభవం ఉంది, మెల్లమెల్లగా ఆ అనుభవాన్ని పెంచుకుంటూ భూమి విస్తీర్ణాన్ని పెంచుకుంటున్నారు కాబట్టి మంచి ఫలితాలు పొందగలుగుతున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఇట్లా సాగు చేయాలనుకుంటే ముందుగా అనుభవం పెంచుకోవాలి. ఎందుకంటే ఎన్ని ఎంతమంది ఎన్ని చెప్పినా ఎంత ఎన్ని చోట్లకు వెళ్ళి ఎన్ని చూసినా చేస్తుంటేనే అనుభవం వస్తుంది, చేస్తుంటేనే అనుభవం పెరుగుతుంది. కాబట్టి ముందుగా కొంత భూమిలో మొదలుపెట్టి తర్వాత ఆ విస్తీర్ణాన్ని పెంచుకొని తర్వాత తర్వాత మెల్లమెల్లగా పెంచుకుంటేనే విజయవంతంగా మంచి దిగుబడులు సాధించగలిగి మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని గమనించాలని తెలుగు రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.